తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల నాదర్గుల్ పార్వతీపురం కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా అమ్మవారు సమస్త భక్తకోటికి ఇలవేల్పుగా మారారు.
కాలనీలో ఉండే అమ్మవారి భక్తుడు మరియు ఆలయ కమిటీ చైర్మన్ కూడా ఆయన నిడమనూరి శ్రీను సంకల్ప సిద్ధితో తనదైన శైలిలో అంకిత భావంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. విజయవాడ వంటి తదితర ప్రాంతాల కనకదుర్గ ఆలయాల మాదిరిగానే ఇక్కడ కూడా పూజాధిక్యాలు నిర్వహిస్తారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి యంత్రాంగాన్ని చైర్మన్ ఏర్పాటు చేయడం జరిగింది. తన జీవితంలో ఎదురైన చేదు సంఘటనలు మరియు నష్టాలకు సంబంధించి సందర్భంగా నిడమనూరి శ్రీను హృషి TV9 ప్రతినిధికి వివరించారు. తనకు కలలో అమ్మవారు రావడంతో తొలుత ప్రధాన ఆలయం పక్కనే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చెప్పారు. చిన్న గుడిలో అమ్మవారి పూజలు అందుకుంటున్న తరుణంలో అనంతరం దుర్గా అమ్మవారి గుడిని కూడా పక్కనే నిర్మించినట్లు ఆయన చెప్పారు. ఎప్పుడైతే అమ్మవారి ఆలయాల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన క్రమంలోనే తనకున్న బాధలన్నీ తొలగిపోవడం ప్రారంభించాయని చెప్పారు. ఈ ఆలయానికి వచ్చే భక్తుల అభిప్రాయం కూడా ఇదేనని అన్నారు. సమీప భవిష్యత్తులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లనున్న పార్వతీపురం కాలనీలోని శ్రీదుర్గ అమ్మవారి ఆలయంలో సింహం మరియు పాదాలు మరియు ఏకశిల నాగదేవత మరియు గ్రామదేవత మరియు దుర్గామాత మరియు బలిపీఠం ధ్వజస్తంభం కూడా ఉండటం విశేషం.
ఆన్ చేయి.
చేస్తాను.
ఓకే, ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నాదర్గుల్ గ్రామంలోని పార్వతీపురం కాలనీలో ఉన్నాము. ఇటీవల కాలంలో ఇక్కడ బాగా బహుళ ప్రాచుర్యం పొందిన అమ్మవారి టెంపుల్ దినదిన అభివృద్ధి చెందుతున్నది. ఈ నేపథ్యంలో భక్త కోటిలుగా మారిన క్రమంలోనే ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ నిడమనూరు శ్రీని గారు మనతో ఉన్నారు. శ్రీని గారు చెప్పండి, ఇక్కడ ఈ టెంపుల్ నిర్మాణం ఎట్లా?
నిర్మాణం బాగుంది, బాగుంది, నిర్మాణం బాగుంది.
అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇది నిమిషాల క్రితం నేను మొక్కున్నాను, అమ్మవారి టెంపుల్ కట్టిస్తానని మొక్కున్నా. ఆ మొక్కుబడి కింద నేను అమ్మవారి టెంపుల్ కట్టించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఇది ఉంది కదా, దీనికంటే ముందు
దీనికంత ముందు మాంకాలమ్మ టెంపుల్ అక్కడ 2009లో ప్రతిష్టాపన చేశాను. ఫస్ట్ గ్రామదేవతను గుడి కట్టించాను. ఆ తర్వాత పెద్ద గుడి కడతానని మొక్కున్నా. ఆ మొక్కుకోవడంతో దుర్గామాత టెంపుల్ కట్టించడం జరిగింది.
అమ్మవారు నాకు ఒక నైట్ కల్లో రావటం, కల్లో వచ్చిన తర్వాత నేను టెంపుల్ కట్టించాను. ఎక్కడ సందాలు లేకుండా నేనే కట్టించడం జరిగింది.
అంటే దీని సంకల్పం ఏంటి ఇక్కడ కట్టాలని?
నేను యాక్చువల్గా పెద్దగుట్ట దగ్గర కడతానని బేస్మెంట్ వేసాను. అక్కడ అది కరెక్ట్గా చేయలేకపోయాను. అందువల్ల నేను కూడా నష్టపోయి చాలా రోడ్డుకు వచ్చాను. తర్వాత నేను ఆలోచిస్తూ ఉంటే ఒక నైట్ అమ్మవారి కల్లో వచ్చింది. ఇదే కావాలి, ఈ కారణం వల్ల నాకు ఇవన్నీ జరుగుతున్నాయని నేను అమ్మవారిని ఫస్ట్ మాంకాలమ్మను ప్రతిష్టాపన చేసిన తర్వాత వారం 2 వారాల కల్లా మళ్ళీ నాకు పోయినవన్నీ నాకు రిటర్న్ వస్తున్నాయి.
ఆహా.
మొత్తం శుభాలే తెలుస్తున్నాయి. అందుకని తర్వాత ఇక దుర్గామాత టెంపుల్ కూడా పెద్దది కట్టిస్తానని మొక్కున్నాను.
ఆహా.
నాకు బాగా కలిసి వస్తుంది కాబట్టి అమ్మవారికి పెద్ద టెంపుల్ కట్టియాలని మొక్కున్నాను, కట్టించాను.
అంటే మామూలుగా గ్రామ దేవత ఊర్లో కదా ఉండేది, ఇక్కడ ఎట్లా?
ఇక్కడ ఇది కూడా పార్వతీపురం కాలనీ కాబట్టి ఇక్కడ కూడా పెద్ద ఇది ఉంది.
ఆ.
ఇంకా అందుకని మాకు ఇక్కడ గ్రామదేవత కావాలని మొక్కున్నాను, ఆమె కూడా కట్టించాను.
ఆహా.
పెద్ద స్థాపన చేయడం. ఇక్కడ కూడా ఇదంతా దాదాపు 3000 ప్లాట్లు ఉన్నాయి. 3000 ప్లాట్లు ఉన్నాయి కాబట్టి అందరికీ సంబంధించింది పెద్ద కాలనీ.
అంటే పెద్ద కాలనీ. ఆహా.
ఇది మొత్తం 100 ఎకరాలు పార్వతీపురం.
ఓకే.
ఈ 100 ఎకరాలు అమ్మవారి దయ వల్లనే నేను కోర్టులో కేసు కూడా గెలిచాను.
ఆహా.
కోర్టులో లిటిగేషన్ ఉండే, అది కూడా కేసు గెలిచాను అమ్మవారి దయ వల్ల.
ఆ. ఆహా.
అందుకని ఇక తర్వాత నాకు అనుకున్నవన్నీ అవుతున్నాయి కాబట్టి పెద్ద గుడి కట్టించడం జరిగింది. నాకు కట్టించిన కాడి నుంచి బాగానే ఉంది.
అంటే ఇప్పుడు ఇట్లాంటి నాగర్కర్నూలు విలేజ్లో ఇట్లాంటి అమ్మవారి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
నాదర్గుల్లో అమ్మ దుర్గామాత టెంపుల్ లేదు, అన్ని పోషమ్మ గుడులు, మైసమ్మ గుడులు, ఇట్లా చిన్న చిన్న గుడులు ఉన్నాయి కానీ ఇట్లా పెద్ద గుడి లేదు.
ఆహా. ఆ. ఆహా.
దుర్గామాత టెంపుల్ పెద్దది లేదు,
ఓకే. అంటే ఇక్కడ ఎక్కడ లేదా ఈ ఏరియా?
ఇక్కడెక్కడ ఏరియాలో లేదు.
ఆహా.
లేదు కాబట్టి ఇక్కడ నేను కట్టేశాను.
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన భక్తుల అభిప్రాయం ఎట్లా ఉంది?
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎక్కువగా టాటా కంపెనీలో కానీ టీసీఎస్లో కానీ ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు బాగా వస్తారు. ఇక్కడ
ఆహా.
బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఎక్కడ వచ్చినా వచ్చిన వాళ్ళు బాగా మాకు బాగుంటుందని కొంతమంది మొన్న అన్నదానం కూడా చేశారు. మాకు బాగా కలిసి వచ్చింది, మేము అనుకున్నాక ఈ పని ఒక పని అనుకున్నాక బాగా కలిసి వచ్చిందని అన్నదానం కూడా పెట్టుకున్నారు. పూజలు చేపిస్తుంటారు. నవగ్రహ టెంపుల్ ఉంది, నవగ్రహ పూజలు చేపిస్తారు. నాగదేవత ఉంది, కుజదోషం ఉన్నవాళ్ళు అది పూజలు చేసుకుంటారు. ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి ప్రతిష్టాపన చేశారు.
ఆహా.
ఇక్కడ అన్ని పూజలు చేసుకోవచ్చు.
ఆహా.
అంటే ముఖ్యంగా ఇంకా ఏం దేవతలు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ మాంకాలమ్మ, ఆమె దుర్గామాత. మళ్ళీ ఒక పంతులు గారిని పెట్టాను. పంతులు గారు పొద్దున సాయంత్రం అమ్మవారి, పొద్దున వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెడతాడు. మళ్ళీ సాయంత్రం 5 నుంచి 6 దాకా ఉంటాడు. పొద్దున 8:30 నుంచి 9:30 దాకా ఉంటాడు. ఆయనకి నేను నెలకి 9,000 ఇస్తాను. నెలకు 9,000 ఆయనకి ఇస్తాను. ఇదంతా సాఫ్ చేసినందుకు ఒక ఆమెకు 4,000 ఇస్తాను. పూలు ఆయనకి 2,000 ఇస్తాను. 15,000 నెలకి వాళ్ళకి ఇస్తాను నేను.
అంటే ఈ సంవత్సరం పొడవునా ఎక్కువ ఏ పండుగలు బాగా చేస్తారు?
వార్షిక ఉత్సవం, తర్వాత ఆషాఢ బోనాలు అమ్మవారికి, తర్వాత నవరాత్రులు. నవరాత్రులు బాగా చేస్తాం. నవరాత్రులు, ఆషాఢ బోనాలు బాగా చేస్తాం. మా చుట్టాలంతా వస్తారు. దగ్గర దగ్గర 300 మంది వస్తారు. మా చుట్టాలు ఇక్కడ 300 మంది వస్తారు. నేను ఎక్కడ, మాది ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడ వచ్చి నేను 80లో వచ్చాను. 80లో వచ్చాను. 80లో వచ్చి ఇక్కడనే నేను భీమిరెడ్డి నుంచి ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చినాక నాకు చాలా ఎదురు దెబ్బలు తగిలినాయి. ఆ ఎదురు దెబ్బలు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే అమ్మవారు నైట్ కలలో రావడం జరిగింది. ఆ తర్వాత ఆహా ఇదే ఏదో ఇదే కావాలని చెప్పి నేను అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అప్పటికప్పుడు వారంలో కూడా గుడి కట్టి వారంలో ప్రతిష్టాపన చేశారు. వారంలో ప్రతిష్టాపన చేసిన తర్వాత నాకు నేనేమైతే పోగొట్టుకున్నానో అన్నీ నాకు కొన్ని కేసులో ఉండే ప్లాట్లు కూడా, ఆ ప్లాట్లు కూడా నేను కేసు గెలిచాను. ఆ తర్వాత ఇంకా పెద్ద గుడి కట్టాలా అమ్మవారిది అని ఈ గుడి కట్టాను. తర్వాత ఈ గుడి కట్టినాక అందరూ హ్యాపీగా ఉన్నాం. మా మిస్సెస్కి కూడా 3 టెంట్లు వేయడం జరిగింది. బతకదు అనుకున్నాక అమ్మవారి వల్ల బతికింది కూడా.
అంటే మీరు ఇక్కడికి వచ్చి 3.5 దశాబ్దాలు దాటింది. అప్పుడున్న వాతావరణానికి నాదర్గుల్లో ఇక్కడ ఉన్న వాతావరణం ఎట్లా అనిపించింది?
ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి కూడా నేను 2003లో వచ్చాను. 2003 నుంచి కూడా నేను ఇక్కడ ఉంటున్నానంటే అందరూ బాగున్నారు. అప్పటికి ఇప్పటికి కొంచెం ఇంకా మారింది, ఇంకా బాగున్నారు. అది
అంటే ఇది 100 ఎకరాల వెంచర్ కదా.
ఇది 100 ఎకరాలు.
అంటే ఇక్కడ ఒక టెంపుల్ కట్టడం వల్ల ఇక్కడ ఎట్లా ఫీల్ అవుతున్నారు భక్తులు?
అందరూ చాలా మంచి పని చేసేవా అంటున్నారు అందరూ. ఇక్కడ వచ్చే ప్లాట్లోళ్ళు కానీ ఎవరు కానీ మంచి పని చేసేవా, మంచి కార్యక్రమాలు చేస్తున్నావు. నేను ప్రతి పండుగలకి నేను కార్యక్రమాలు గ్రూప్ ఉంది నాకు, అమ్మవారి గ్రూప్ పెట్టాను. 1800 మందికి ఉంది గ్రూపు. ఈ గ్రూప్లో అందరూ చూస్తారు బాగున్నా. కానీ ఇంతవరకు ఎవరిని కూడా కాకపోతే కొంతమంది భక్తులు ఆ అమ్మవారికి ఆయిల్ డబ్బాలు ఇచ్చారు. ఏది దీపం నూనె అట్లాంటి ఆయిల్ డబ్బాలు ఇచ్చారు నాకు తోచినంత.
అంటే వాళ్ళకు తోచినంత. ఓకే.
అది నేను అడగలేదు, కానీ కొంతమంది ఎవరైనా ఉంటే తీసుకో అంటే తీసుకుంటారు.
ఓకే.
కానీ వాళ్ళు ఇచ్చింది మామూలు తక్కువలోనే, ఏది 2000 3000 అట్లా. తీసుకోకపోతే ఇది అహంకారం అంటారని నేను తీసుకున్నాను.
ఓకే.
కాకపోతే నాకు ఇది మొత్తం కట్టడానికి చాలా ఖర్చు అయింది. ఇక నేను నాకు ఖర్చు అయింది మీరు ఇవ్వండి చేయండి అని ఎవరిని అడగను.
అంటే ఇప్పుడు ఎవరైనా భక్తులు, ఇప్పుడు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎవరైనా ఈ స్టోరీ చూసిన వాళ్ళు కానీ సంప్రదించాలనుకుంటే మీ నెంబర్ కానీ అడ్రస్ చెప్పండి.
ఎవరైతే పార్వతీపురం కాలనీ, ఇది నాగర్గుల్ విలేజ్, బాలాపూర్ మండల్, బడంపేట మున్సిపాలిటీ. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9959053803 నా ఫోన్ నెంబర్.
ఇప్పుడు ఇక్కడ ఈ టెంపుల్ని ఏమన్నా విస్తరించే ఆలోచన ఏమన్నా ఉందా?
విస్తరించేదేం లేదు. ఒకటి ఏంటంటే కరెంటు పెట్టేయాలనుకుంటున్నా
కరెంటు అంటే ప్రజెంట్ లేదా?
ఇప్పుడు. అంటే గోడ మీద దొంగలు వచ్చేసి మొన్న 2 సార్లు 3 సార్లు ఉండి పగలగొట్టారు.
అచ్చా, ఓకే. సెక్యూరిటీ కోసం.
సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాలు కూడా ఫిట్ చేస్తున్నా. సీసీ కెమెరాలు కూడా తెప్పించాను, అవి కూడా ఫిట్ చేస్తున్నా. చుట్టూ ఒక 3 అడుగులు ఎత్తున గోడ మీద 3 అడుగులు ఎత్తున వస్తుంది.
ఓకే.
అది కరెంట్ అంటే ఖాళీ జిల్లు అంటారు అంతే.
అంటే కాలనీ డెవలప్ అయితే ఆ సమస్య కూడా ఉండదు.
కాలనీ డెవలప్ కావాలా కాకున్నా అయిన దాకా నేనే బాధ్యత. అమ్మవారికి ఎలాంటిది ఉన్నా అన్నీ మనం జరిపిస్తాము, ప్రతి పూజలు చేస్తాను. అందరూ బాగుండాలని నా ఒక్కరిది కాదు, నేను మొక్కున్న అందరిది గుడి, నా ఒక్కరిదేం కాదు. నేను ఖాళీ మొక్కుని కట్టించాను.
అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ టెంపుల్ తరహాలో ఉంటాయి ఆ పూజలు?
అదే నేను ఆ టెంపుల్కి వెళ్ళి అవన్నీ చూసే ఇక్కడ ఏ సిద్ధాంతిని పిలవలేదు. నేను గుడికి వెళ్ళి ఈ గుడిలో ఎలా కట్టారు, ఎక్కడే ఏ అమ్మవారిని ప్రతిష్టాపన చేసి ఉంది, ఎక్కడ సింహం ఉంది, ఎక్కడ బలిపీఠం ఉంది, ఎక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి, ఎక్కడ నవగ్రహాలు ఉన్నాయి, సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడున్నాడు, అన్నీ చూసుకొని మొత్తం నేను ఆ కొలతల ప్రకారం అదే కొలతల ప్రకారం నేను కట్టాను.
అంటే ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఎక్కడ తయారు చేస్తారు?
దుగ్గి మాచర్ల దగ్గర,
గుంటూరు.
గుంటూరు జిల్లా దుగ్గి. అయితే ఈ అమ్మవారు సింహవాహనం, బలిపీఠం, అమ్మవారి పాదాలు, నవగ్రహాలు, అక్కడి నుంచి సుబ్రహ్మణ్య స్వామి, వీళ్ళందరూ అక్కడ. గజస్తంభం మాత్రం ఇక్కడే ఇబ్రాహీంపట్నం కొంచెం అవతలకి కరీంనగర్ నుంచి వచ్చింది ఆ రాయి.
కరీంనగర్.
కరీంనగర్ నుంచి ఆ రాయి తేవడం జరిగింది. మిగతా మాత్రం ఈ విగ్రహాలు బ్లాక్లో ఉండాలని చెప్పి దుగ్గిలో చేయించారు.
ఇంకోటి, అమ్మవారిని నమ్ముకున్న సమస్త రెండు తెలుగు రాష్ట్రాల భక్తులకు మీరు ఒక ఇక్కడ ఒక వితరణశీలిగా మీరు భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు?
భక్తులు నేను మొక్కున్నాను కాబట్టి కట్టాను, వచ్చిన వాళ్ళు కూడా బాగుంది అని అందరు వచ్చిన వాళ్ళు భక్తులందరూ చెప్పడం కూడా జరిగింది. అందరూ రావచ్చు, అమ్మవారికి పూజలు చేసుకోవచ్చు, అంత బాగుంటుంది.
ఇక్కడ ఏదైనా శుభకార్యాలు చేసే వాళ్ళకి ఏమన్నా వసతులు కానీ రూములు కానీ అట్లా ఏమన్నా ఆలోచన ఉందా?
రూమ్ అంటే ఇప్పుడు ఆ టెంపుల్ డౌన్ అయిందని మళ్ళీ టెంపుల్ కట్టించారు.
ఓకే.
ఆ గ్రామదేవత టెంపుల్ అప్పుడు ఏదో నేను నా బాధలు కొన్ని నేను హైదరాబాద్లో కట్టాను, డౌన్ అయింది. ఆ అమ్మవారిని తెచ్చి మళ్ళీ ఈ టెంపుల్ కట్టించాను, పక్కన చిన్న టెంపుల్ కట్టాను. ఆ అమ్మవారిని తీసుకొచ్చి ఈ టెంపుల్లో పెడతాను, ప్రతిష్టాపన చేస్తాను. అప్పుడు అది స్టోర్ రూమ్గా పెడతాము. వచ్చిన వాళ్ళు ఏదన్నా పెళ్ళిళ్ళు చేసుకున్నా భక్తులు అక్కడ బట్టలు మార్చుకోవచ్చు, వాళ్ళకి సదుపాయం కూడా ఉంటుంది,
అంటే అది యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. నేను యువతలకి ఈ అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తాను, పునః ప్రతిష్టాపన చేస్తాయి కదా అమ్మవారు.
అంటే ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయా?
నిత్య పూజలు పొద్దున 10 గంటల దాకా పంతులు గారు ఉంటారు. నిత్య రోజు జరుగుతాయి, రోజు పూజలు జరుగుతాయి. 10 గంటల దాకా ఉంటారు పంతులు గారు. సాయంత్రం 5 నుంచి 6 దాకా ఉంటారు, 7 దాకా కూడా ఉంటారు. పూజలు నిత్యం జరుగుతాయి.
ఓకే,
మీరు చూసే ఉంటారు. దీపారాధన కూడా ఎప్పుడు
పర్ఫెక్ట్. ఇక్కడ నాదర్గుల్ గ్రామస్తులు కానీ మున్సిపల్ కార్పొరేషన్ రంగారెడ్డి జిల్లా ఈ భక్తుల సహకారం ఎట్లా అనిపించింది మీకు? అంటే ప్లెజెంట్ వాతావరణం కానీ కోఆపరేషన్
బాగానే ఉంది. అందరూ మనతో అందరూ బాగుంటారు. మనల్ని బాగా నేను బయట నుంచి వచ్చినా ఇక్కడ వాళ్ళు బాగా నన్ను గౌరవంగా పలకరిస్తారు, బాగా చూసుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ
అంటే ఈ టెంపుల్ నిర్వహణలో కానీ నిర్మించడంలో ఎలాంటి ఇబ్బందులు లేవు?
ఏమి ఇబ్బంది లేదు. నాకు ఇంకా కొద్దిగా సపోర్ట్ చేశారు నాగర్కర్నూలు వాళ్ళు, రెడ్డిస్ కానీ, రెడ్డిస్ రవీందర్ రెడ్డి కానీ, జంగారెడ్డి తోట జంగారెడ్డి కానీ, వీళ్ళందరూ నాకు కొద్దిగా సపోర్టే చేసి, ఏనుగు మోహన్ రెడ్డి వీళ్ళు మొత్తం సపోర్టే చేశారు నాకు. సపోర్ట్ చేశారు. నేను చెప్పాను, వాళ్ళని నేను అడగలేదు, వాళ్ళు కూడా ఏమి ఇస్తామని చెప్పలేదు. కాకపోతే సపోర్ట్ చేశారు నాకు. ఆ రోడ్డు మీద మండపం కడుతున్నా కానీ జంగారెడ్డి వచ్చి నిలబడ్డాడు. తోట జంగారెడ్డి ఆయన వచ్చి అక్కడ నిలబడ్డాడు. వేరే వాళ్ళు కొంచెం గొడవకు వస్తే ఆయన వచ్చి నిలబడ్డాడు. ఆయన వచ్చి నిలబడి ఆ మండపం కూడా వేసి నువ్వు వేసేయి, నేనున్నా వేసేయి అని చెప్పి సపోర్ట్ ఇచ్చాడు. బాగానే చేశాడు తోట జంగారెడ్డి.
ఓకే ఓకే, ధన్యవాదాలు సీనియర్. కెమెరామెన్ ఏఎన్ఆర్తో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.